హాయ్ అండి, చూడండి ఇక్కడ ఒక పురుగు కాలంలో కొట్టుకొని పోతుంటేడా చూడండి, ఆడ ఒక పురుగు ఉంది. చూ జూమ్ చేసి చూపిస్తా చూడండి. అదిగోండి ఆ పురుగు. ఇప్పుడు నేను కాపాడబోతున్నాను. చూడండి ఎలా కాపాడుతానో చూడండి, చూడండి, చూడండి ఎలా కాపాడుతానో చూడండి. మీరే చూడండి ఎలా కాపాడుతానో చూడండి. చూడండి ఎలా కాపాడానో పురుగును. చూడండి పురుగు ఎలా కాపాడాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి my channel. చూడండి, ఒక ప్రాణి విలువ ఒక రైతుకే తెలుసండి. చూడండి ఒక ప్రాణిని నేను ఎలా కాపాడానో, నీళ్ళలో కొట్టుకోపోకుండా కొట్టుకుపోకోకుండా ఎలా కాపాడానో చూడండి. చూడండి ప్రాణి చచ్చిపోలేదండి, బతికింది ఇది. మీరు చచ్చిపోయింది అనుకుంటారు, చూపిస్తారు కదులుతుంది అదిగోండి.